ఉండిపో ఉండిపో ఇలాగా. సో ఒక ముక్క అయితే క్లారిటీగా చెప్పేసుకోవచ్చు, వీళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫ్, లవర్స్ అని కాదనమాట. చూసుకున్నట్లయితే హోమ్ అని అర్థమవుతుంది. హీరోయిన్ చూసుకున్నట్లయితే మంచిగా పద్ధతిగా ఉందన్నమాట. మన హీరో చూసుకున్నట్లయితే తన గ్యాంగ్స్టర్, తనకు బయట పనులు ఉంటాయి. కానీ మనోడు ఇంత పెద్ద గ్యాంగ్స్టర్, మనోడు ఇంత పెద్ద గనీలు అంటోడు అనేటటువంటిది హీరోయిన్కి తెలియదు. తను చాలా అమాయకురాలు అనమాట. ఉండిపో అని చెప్పుంటుంది. కానీ
అరే బాబు, నీకు దండం పెడతారా నాయన, ఇలాంటి రోత విశ్లేషణ, ఇలాంటి రోత రివ్యూలు, ఇలాంటి రోత మాటలు ఇప్పటికన్నా ఆపరా. నీ ఆలోచనలని నీ దగ్గర మడిచి పెట్టుకో, అంతేగాని నీ ఆలోచనలని, నీ ఎదవ తెలివితేటల్ని అన్నీ తీసుకొచ్చి అభిమానుల మీద రుద్దే ప్రయత్నం చేయబాకరా. నీకు ఆ సాంగులో ఆ సినిమాలో నీకు ఏం నచ్చిందో అది మాత్రమే చెప్పరా, అంతేగాని నీ సొంత తెలివితేటలు తీసుకొచ్చి దాని మీద నువ్వు విశ్లేషణ చేసేసి ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఇలా ఉంటారు, ఈ సినిమాలో హీరోయిన్ చచ్చిపోద్ది, పవన్ కళ్యాణ్ గారు వాడిని కొడతారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు అది చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఇది చేస్తారు, ఇలాంటి పోరంబోకు మాటలు, ఇలాంటి పోరంబోకు విశ్లేషణ ఇప్పటికన్నా ఆపు. ఇలాంటి విశ్లేషణ చేసి అభిమానులని డైవర్ట్ చేసే ప్రయత్నం చేయబాకు. నీకు నచ్చింది నచ్చలేదా, ఎలా ఉంది ఎలా లేదు, ఇది మాత్రమే చెప్పు, అంతేగాని నీ సొంత తెలివితేటలు వాడవద్దు. ఇప్పటికన్నా ఇలాంటి మాటలు, ఇలాంటి రోత మాటలు ఆపితే నీకే బాగుంటుంది, సరేనా? Like, share, subscribe.